This is Revathi. Welcome back to Writer Revathi channel. Villain episode number two thirty one. సంజనాకి సపోర్ట్గా నిలిచిన రామ్నాథ్ గారు ప్రెగ్నెన్సీ విషయంలో సంజు తీసుకోబోయే నిర్ణయం ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
మన ప్రేమకు గుర్తుగా మా నాన్ననో లేక నీ మేనత్తనో మనకు బిడ్డగా పుట్టబోతున్నారు అన్నాడు యశ్వంత్. అది వినగానే ఎమోషనల్గా సంజు చెయ్యి మళ్ళీ పొట్ట మీదకు చేరింది. ఆవేశంలో ఉన్న నీకు ఎంత పెద్ద తప్పు చేయబోయావో అర్థం కావట్లేదు సంజు. నా మీద కోపంతో ఇప్పుడే ప్రాణం పోసుకుంటున్న పసిగుడ్డును అంతం చేయబోయావు. అసలు నువ్వు చేసిన పనికి నీ మీద భరించలేనంతగా కోపం వస్తున్నా నిన్ను కొట్టలేక ఊరుకుంటున్నాను అన్నాడు యశ్వంత్ ఆ కోపాన్ని కళ్ళల్లో చూపిస్తూ. యశ్వంత్ మాటలకు సైలెంట్గా ఉండిపోయి ఆగ్రహంగా చూస్తుంటుంది. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు నాకు కలిగిన సంతోషం అంతా ఇంతా కాదు, మాటల్లో చెప్పలేని ఆనందం కలిగింది. కానీ నువ్వు మాత్రం నాకు తెలియకుండా మన బిడ్డని అంటూ అంతకు మించి మాట్లాడడానికి కష్టం అనిపించి బాధపడుతూ ఆగిపోయాడు. సంజుకి యశ్వంత్ మీద కోపంగా ఉన్నా చేయబోయిన తప్పును తలుచుకొని తను కూడా బాధపడుతూ ఉంటుంది. అదే సమయాన స్వాతి ఆటోలో ఇంటికి వస్తూ వాళ్ళ నాన్నగారికి ఫోన్ కాల్ చేస్తుంటుంది. ఇంట్లో ఉన్న రామ్నాథ్ గారు ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నానా, మీరు బయలుదేరి మా ఇంటికి వచ్చేయండి అని అంది. దేనికమ్మా అని అడిగాడు. ఇక్కడికి వచ్చాక చెప్తాను నానా, మీరు ముందు రండి అని అంది. అది కాదమ్మా, అక్క కూడా ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియడం లేదు అని అంటుండగా, ఆ యశ్వంత్ అక్కని బలవంతంగా మా ఇంటికి తీసుకువెళ్ళాడు నానా. నేనిప్పుడు బయట ఉన్నాను, ఆటోలో ఇంటికి వెళ్తున్నాను, మీరు అక్కడికి రండి, మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేసింది. తన మాటలకు రామ్నాథ్ గారు కంగారు పడుతూ, యశ్వంత్ బలవంతంగా నా కూతుర్ని తీసుకెళ్లడం ఏంటి అని అనుకొని ఆ విషయంలో రామ్నాథ్ గారు కూడా యశ్వంత్ మీద కోపం తెచ్చుకుంటూ వెంటనే బయలుదేరాడు. సంజు ఇంకా వాదన పడుతూ, ఏమైనా నువ్వు చేసింది తప్పు యశ్వంత్. నన్ను పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిస్తున్నావు అంటే నేను నిన్ను అరెస్ట్ చేయించినందుకు నా మీద రివెంజ్ తీర్చుకోవడానికని అనుమానం కలుగుతుంది అని అంది. ఏయ్ ఛీ, నువ్వు నీ అనుమానాలు. నువ్వు డాక్టర్ రూంలోకి వెళ్ళావని తెలిసి నేను ఎంత ఫాస్ట్గా వచ్చినా చేరుకోలేనని అర్థమై పోలీసుల్ని పంపించాను, కానీ తొక్కలో నీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి కాదు అన్నాడు కోపంగా.
ఏమైనా ఈ ప్రెగ్నెంట్ విషయంలో నీ ఇష్టానికి నిర్ణయాలు తీసుకొని నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకురావడం నీ తప్పు అంది సంజు. ఏది తప్పో ఏది రైటో ఇప్పుడు నేను ఆలోచించడం లేదు సంజు. నాకు నా బిడ్డ కావాలి. నా బిడ్డ కావాలి అంటే నువ్వు నా దగ్గర ఉండి తీరాల్సిందే అన్నాడు యశ్వంత్. ఈ ఇద్దరు ఇలా గొడవ పడుతుంటే కింద ఉన్న పూర్ణ, ఆదిత్య కంగారు పడుతున్నారు. అంతలో స్వాతి ఆటోలో అక్కడికి చేరుకుంటే అదే సమయాన రామ్నాథ్ గారు ఆటోలో అక్కడికి వచ్చి దిగారు. త్వరగా లోపలికి పదండి నానా, ఎలాగైనా అక్కని ఆ యశ్వంత్ నుంచి విడిపించి తీసుకువెళ్ళండి అని చెప్పి తండ్రి చేపట్టుకుని తీసుకెళ్తుంటే, ఆగమ్మ స్వాతి అంటూ తనని ఆపి అసలు ప్రాబ్లం ఏంటి అని అడిగాడు రామ్నాథ్ గారు. అక్క ప్రెగ్నెంట్ నానా అని అంది. అది విని రామ్నాథ్ గారు ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నారు. అక్క ప్రెగ్నెంట్ అడ్డు పెట్టుకొని ఆ యశ్వంత్ బలవంతంగా అక్కని ఇక్కడికి తీసుకొచ్చారు నానా. లోపలికి వచ్చి అతనితో గొడవ పడి అక్కను తీసుకువెళ్దురు గాని రండి నానా అంటూ తండ్రి చేపట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటుంది. స్వాతి మాటలకు రామ్నాథ్ గారు ఇంకా ఆశ్చర్యంలోనే ఉండిపోయి కూతురు వెంట లోపలికి వచ్చాడు. పైన వాళ్ళిద్దరూ పడుతున్న గొడవ గురించి ఆదిత్య, పూర్ణ కంగారు పడుతుండగానే ఈ ఇద్దరు లోపలికి రావడం చూశారు. స్వాతిని చూడగానే ఆదిత్య కోపం అమాంతం పెరుగుతుంటే స్వాతి కూడా ఆదిత్యని కోపంగా చూస్తుంటుంది. పైన ఇద్దరు గొడవ పడటం రామ్నాథ్ గారికి కూడా వినిపిస్తుంటుంది. స్వాతి కూడా ఆ గొడవ వింటూ, అక్కా నిన్ను తీసుకువెళ్ళడానికి నాన్న వచ్చాడు, కిందికి రా అక్కా అంటూ కేకలు పెడుతుంటుంది. తన కేకలు యశ్వంత్కి సంజుకి వినిపించగానే ఆ క్షణం వాళ్ళ గొడవకి అక్కడ బ్రేక్ పడింది. నిన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చే హక్కు ఎవరికీ లేదక్కా, సో నువ్వు నాన్న వెంట వెళ్దుగని రా అక్కా అంటూ కేకలు పెడుతుంటే తన కేకలకి ఆదిత్య కోపంతో పిడికిలి బిగిస్తున్నాడు. ఈ విషయంలో పూర్ణ కూడా స్వాతి మీద కోపంగానే ఉంది. సంజు ఆ కేకలు విని నానా అంటూ ఆ రూము నుండి బయటకొస్తుంది. కోపంలో ఉన్న యశ్వంత్ కూడా ఆ రూములో నుంచి నిదానంగా కదులుతాడు. సంజు రూమ్ నుండి బయటకొచ్చి కింద ఉన్న తండ్రిని చూసి నానా అంటూ కంటతడి పెట్టుకుంటూ స్టెప్స్ దిగి వెళ్తుంటుంది. ఆ క్షణం ఆ తండ్రి కూతుర్ని బాధగా చూస్తూ అమ్మ సంజన అంటూ ఉండగానే సంజు కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్గరికొచ్చి, నా ప్రమేయం లేకుండా నా ఇష్టానికి వ్యతిరేకంగా నా జీవితంలో ఏమేమో జరిగిపోతున్నాయి నానా అని చెప్పి తండ్రిని హగ్ చేసుకుని ఏడుస్తుంటుంది.
సంజన మాటలకు స్వాతి కూడా బాధపడుతూ, ఇక నుండి నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏది జరగదక్కా, ఇక్కడ నీ మీద ఫోర్స్ చేసే అధికారం ఎవరికీ లేదు అని స్వాతి అంటూ ఉండగా స్వాతిని కోపంగా చూస్తూ యశ్వంత్ కిందికి వస్తున్నాడు. కూతురు తట్టుకోలేనట్టుగా ఏడుస్తుంటే, ఏడవకమ్మా, నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం మరి నాకెందుకు చెప్పలేదు? అసలు అప్పుడే ఈ విషయం ఇక్కడ వరకు ఎలా తెలిసింది అని అడిగాడు. ఆ మాటలకు స్వాతి ఇప్పుడు కంగారుగా నీళ్లు మింగుతుంటే, మీ నాన్న అడుగుతున్నాడు కదా, సమాధానం చెప్పు స్వాతి అన్నాడు యశ్వంత్. స్వాతి యశ్వంత్ని కోపంగా చూస్తుండగా అంతకంటే ఎక్కువ కోపంగా ఆదిత్య భార్యను చూస్తూ, నువ్వు చేయబోయిన దుర్మార్గాన్ని మీ నాన్నకి నువ్వు చెప్తావా, లేకపోతే మమ్మల్ని చెప్పమంటావా అని అడిగాడు. నేను చేయబోయింది దుర్మార్గం కాదు, మా అక్క జీవితం సంతోషంగా ఉండాలని ఆలోచించే ఆ పని చేయబోయాను అని అంది స్వాతి. వాళ్ళ మాటలు అర్థం కానట్టుగా రామ్నాథ్ గారు చూస్తుంటే యశ్వంత్ వారిని గౌరవంగా చూస్తూ, మీ ఇద్దరి కూతుర్లు కలిసి నా బిడ్డని నాకు కాకుండా చేయాలని చూశారండి అంటూ ఆ వీడియో రామ్నాథ్ గారికి చూపిస్తున్నాడు. ఆ వీడియో చూసి రామ్నాథ్ గారు కూడా విస్తుపోతున్నారు. రామ్నాథ్ గారు ఆ వీడియో చూస్తూనే సంజు మీద కన్నా స్వాతి వైపు కోపంగా చూస్తున్నాడు. స్వాతి తమాయించుకుంటూ నిలబడి ఉంటుంది. ఆ క్షణం సంజన కూడా తప్పు చేసిన భావంతో తండ్రి ముందు మౌనంగా ఉంది. యశ్వంత్ ఆ వీడియో చూపించి, అందుకే నా బిడ్డ ప్రాణాలు క్షేమంగా ఉండాలనే అభిప్రాయంతో సంజుని ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చాను అన్నాడు. అక్క లైఫ్ బాగుండాలి అంటే ఆ బిడ్డను తీసేయాలి అనుకున్నాను నానా అని స్వాతి అంటుండగా, చాలే ఇకాపు అంటూ కూతురి మీద సీరియస్ అయ్యాడు రామ్నాథ్ గారు. తండ్రి కోపాన్ని చూస్తూ స్వాతి భయపడుతుంటే, సంజు అబార్షన్ చేయించుకోవాలా లేక ఆ బిడ్డను మోయాలా అనేది సంజన అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డ విషయంలో తన ఇష్టానికి వదిలేయకుండా ఆ బిడ్డ దగ్గర నీకేం హక్కు ఉందని అబార్షన్ చేయించబోయావు అని అడిగాడు రామ్నాథ్ గారు. రామ్నాథ్ గారు కరెక్ట్గా అడుగుతున్నాడు అని ఆదిత్య పూర్ణ అనుకుంటూ ఉంటే యశ్వంత్ మాత్రం మౌనంగా చూస్తున్నాడు. అది నానా, అక్క భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను అంది స్వాతి. అసలు నాకు తెలియక అడుగుతున్నాను, ఏది మంచో ఏది చెడో మీ అక్క కన్నా నీకు ఎక్కువ తెలియడానికి మీ ఇద్దరిలో నువ్వు పెద్ద మీ అక్క పెద్ద అని అడిగాడు రామ్నాథ్ గారు. ఆ ప్రశ్నకి స్వాతి దగ్గర సమాధానం లేక మౌనంగా ఉంది. స్వాతిని అలా తిడుతుంటే సంజు చూస్తూ ఊరుకోలేక, తనని ఏమి అనకండి నానా, నా విషయంలో తను ఏం చేయాలనుకున్నా నా మంచి కోరే చేస్తుంది అని అంది. మంచి కోరే చేస్తుందమ్మా, అది నేను విశ్వసిస్తాను. కానీ ఈ బిడ్డ అనేది నీకు సంబంధించిన విషయం, తనకసలు సంబంధం లేదు. సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవటం తనది ముమ్మాటికి తప్పే. అది కూడా ఒక ప్రెగ్నెన్సీ దగ్గర ఇలా చేయటం ఇంకా తప్పు అని అన్నాడు. తండ్రి మాటలకు స్వాతి తలదించుకొని ఉంటే తనకి కరెక్ట్గా క్లాస్ పీకుతున్నాడు అని ఆదిత్య, పూర్ణ అనుకుంటున్నారు. తర్వాత రామ్నాథ్ గారు యశ్వంత్ వైపు చూస్తూ, ఈ బిడ్డ విషయంలో మా స్వాతి చేసింది తప్పే యశ్వంత్, కానీ నా కూతుర్ని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చి నువ్వు కూడా తప్పు చేశావు. తన ఇష్టాలకి విలువ ఇవ్వకుండా ఫోర్స్ చేయడంలో నీ తప్పు కూడా చాలా ఉంది అన్నాడు కోపంగా. నా తప్పు ఉంది అని నాకు కూడా అర్థమవుతుందండి. కానీ ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకుంటున్న నా బిడ్డని కాపాడుకోవాలి అంటే మీ బిడ్డను ఇక్కడికి బలవంతంగా తీసుకురాక తప్పలేదు అన్నాడు యశ్వంత్. అందుకని నీ బిడ్డ కోసం నా బిడ్డను బాధ పెడతావా అని అడిగాడు రామ్నాథ్ గారు. ఈసారి యశ్వంత్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉన్నాడు. మీ పెళ్లి సక్రమంగా జరగలేదు. నా కూతురికి పెళ్ళయింది అనే విషయం కూడా మూడు నెలల క్రితం తెలిసింది. ఇంకా చెప్పాలి అంటే నీ ప్రవర్తన బట్టి అంచనా వేస్తే ఆ బిడ్డ మీద నా కూతురికే ఎక్కువ అధికారం, హక్కులు ఉంటాయి అన్నాడు. యశ్వంత్ తప్పులు కూడా ఉండేసరికి బాధపడుతూ, బిడ్డపై హక్కులు అధికారం మీ కూతురికి ఎక్కువే ఉండొచ్చు, కానీ నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నా బిడ్డని కడుపులోనే చిదిమేయాలి అనుకోవటం మహా నేరం కదండి అన్నాడు. ఈ క్షణం నీ బాధలో కూడా న్యాయం ఉంది. నీకు ఆ బిడ్డ కావాలని నీ అభిప్రాయంలో తేలింది. ఇప్పుడు నా కూతుర్ని అడుగుతున్నాను అని సంజు వైపు చూసి, అమ్మ సంజన, నిజంగానే ఈ యశ్వంత్ నీ జీవితంలోకి వచ్చాక నీ ఇష్టానుసారంగా నీ జీవితం ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఆ బిడ్డ మీద అతని కన్నా నీకే పూర్తి హక్కులు ఉన్నాయి. నువ్వు చెప్పమ్మా, ఆ బిడ్డని మోస్తావా లేక ఆబార్షన్ చేయించుకుంటావా అని అడిగాడు రామ్నాథ్ గారు. ఆ ప్రశ్నకు ఒక్క స్వాతి తప్ప అందరూ కంగారు పడుతూ సంజన వైపు చూస్తున్నారు.
అందరి పెళ్లిలాగా మీ పెళ్లి కూడా జరిగి ఉంటే ఆ బిడ్డ మీద ఇద్దరికీ పూర్తి సమాన హక్కులు ఉండేవి. కానీ ఇక్కడ నీ ఇష్టానికి విలువ ఇవ్వకుండా నీకు పెళ్లి జరిగింది. అతనితో జీవితాన్ని మొదలుపెట్టి బిడ్డకు తల్లివి కాబోతున్నావు. ఈ బిడ్డ మీద నీ ఇష్టానికే ఎక్కువ విలువ ఇవ్వాలని నీ కోసం పోరాడుతూ నేను ఎక్కడికైనా వెళ్తానమ్మా. ఈ యశ్వంత్ని నీ అభిప్రాయానికి అడ్డు రానివ్వను. చెప్పు, ఆ బిడ్డ నీకు కావాలా వద్దా అనేది పూర్తిగా నీ అభిప్రాయం మీదనే ఆధారపడి ఉంది అన్నాడు రామ్నాథ్ గారు. సంజు తన పొట్ట మీద చేయి పెట్టుకొని, మా నాన్ననో మీ మేనత్తనో ఆ కడుపులో పడ్డారని యశ్వంత్ చెప్పడం గుర్తు తెచ్చుకుంటూ ఉంది. అబార్షన్ చేయించుకుంటానని చెప్పక్కా అంది స్వాతి. స్వాతి, నువ్వు నోర్మి, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దని చెప్పానా అంటూ కూతురి మీద మరొక్కసారి సీరియస్ అయ్యాడు రామ్నాథ్ గారు. దాంతో స్వాతి మ్యూట్ అయిపోయింది. ఈ బిడ్డ విషయంలో సంజనాకే ఎక్కువ ప్రయారిటీ ఉంది కాబట్టి సంజన నిర్ణయం బట్టి ఇక్కడ ఏదైనా ఉంటుంది అని అందర్నీ ఉద్దేశించి చెప్పి, నీ అభిప్రాయం ఏంటో సూటిగా చెప్పమ్మా. ఇక్కడ నిన్ను ఎవ్వరూ నా ముందు ఎదిరించలేరు. ఎదిరించాలని చూసినా కూడా ఎంత దూరమైనా వెళ్తానని చెప్పాను కదా అన్నాడు రామ్నాథ్ గారు. నేను ఆల్రెడీ ఒక్క నిర్ణయానికి వచ్చాను నానా అంది సంజు. ఆ నిర్ణయం ఏంటో చెప్పమ్మా అన్నాడు రామ్నాథ్ గారు. తను ఏమంటుందోనని యశ్వంత్తో సహా అందరూ టెన్షన్గా చూస్తున్నారు. ఈ యశ్వంత్తో కలిసి ఉండాలని అనుకోవడం లేదు. అలాంటప్పుడు ఈ బిడ్డను కూడా నేను జీవితాంతం పెంచలేను అని అంది సంజు. అది విని యశ్వంత్, ఆదిత్య, పూర్ణ ఇంకా కంగారు పడుతుంటే స్వాతి మాత్రం సంతోషపడుతుంటుంది. అదే సంతోషంతో దగ్గరికొచ్చి, అంటే నువ్వు అబార్షన్కి ఒప్పుకుంటున్నావా అక్క అని అడిగింది. లేదు, అబార్షన్ చేయించుకొని పాపాన్ని మూట కట్టుకోలేను అని అంది బాధపడుతూ. ఈసారి స్వాతి అది విని కంగారు పడుతుంటే యశ్వంత్, ఆదిత్యలో కొంత సంతోషం కనపడుతుంది. ఏంటక్కా నువ్వు మాట్లాడేది? బిడ్డను పెంచను అంటున్నావు, అబార్షన్ చేయించుకోను అంటున్నావు, అసలు నీ నిర్ణయం ఏంటి అని అడిగింది స్వాతి. బిడ్డని చంపుకొని నేరానికి పాల్పడే బదులు ఈ బిడ్డని కని అతని బిడ్డని అతనికి ఇచ్చేస్తాను, ఇదే నా నిర్ణయం అని అంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.